హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం కుతుబ్ షాహీ కాలంలో సాహిత్యం అనే టాపిక్ ఇవ్వడం జరిగింది. సో మన డైలీ టార్గెట్స్లో భాగంగా సో దానికి సంబంధించిన ప్రశ్నలు నిన్న వీలు కాకపోవడం వలన నిన్న పెట్టలేదు. సో ఇప్పుడు వాటికి సంబంధించిన ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రశ్న, కందుకూరి రుద్రకవి ప్రాముఖ్యతలలో సరికానిది. ఆప్షన్ ఏ, మొట్టమొదటి యక్షగానం రచించాడు. తెలుగులో తొలి సాంఘిక ప్రబంధం రచింపబడింది. తెలుగులో తొలి అష్టకం రచింపబడింది. ఇతను రచించిన మొట్టమొదటి యక్షగానం జనార్దక నాష్టకష్టం అన్నాడు. సో కందుకూరి రుద్రకవి మొదటి యక్షగానం రచించాడు, అది సుగ్రీవ విజయం. అది సుగ్రీవ విజయం. సో ఇది తెలుగులో తొలి సాంఘిక ప్రబంధం రచింపబడింది, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. ఇది తొలి సాంఘిక ప్రబంధం నిరంకుశోపాఖ్యానం. నిరంకుశోపాఖ్యానం అనేది తొలి సాంఘిక ప్రబంధం. తెలుగులో తొలి అష్టకం జనార్దనాష్టకష్టము అనేది తొలి అష్టకం. సో ఇక్కడ మొదటి యక్షగానం సుగ్రీవ విజయం కాబట్టి ఇందులో సరికాంది ఏది అంటే ఇదే మన ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం రెండవ ప్రశ్న, యయాతి చరిత్ర రచించింది పొన్నగంటి తెలగనార్యుడు. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అనా? కరెక్ట్ స్టేట్మెంట్ ఇది. దశరథ రాజనందన చరిత్ర రచించింది మారిగంటి సింగనాచార్యులు. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. దశరథ రాజనందన రచించింది మారిగంటి సింగనాచార్యులు. యయాతి చరిత్ర రచించింది పొన్నగంటి తెలగనార్యుడు. సో మనకు ఇందులో యయాతి అనే రాజు దేవయాని మరియు శర్మిష్టలను వివాహం చేసుకోవడం గురించి ఈ స్టోరీ ఉంటుంది. ఈ దశరథ రాజనందన చరిత్ర అనేది తొలి తెలుగు నిరోష్ట కావ్యం ఇది. థర్డ్ క్వశ్చన్, కులియత్ కులి అనే కవిత్వాల పుస్తకం రచించింది ఎవరు? కులియత్ కులి అనేది చాలామంది తెలిసే ఉంటుంది. మహమ్మద్ కులీ కుతుబ్ షా దీన్ని రచించడం జరిగింది. ఫోర్త్ క్వశ్చన్, రిసాలా మికర్దియా అనే గ్రంథం వీటి గురించి తెలుపుతుంది, దేని గురించి తెలుపుతుంది అనేది క్వశ్చన్. ఆప్షన్ ఏ వంట మసాలాలు. ఇప్పుడు రిసాలా మికర్దియా అనేది రిసాలా అంటే మసాలానా అంటే కాదు.
ఇక్కడ మనకు మసాలా వచ్చింది కాబట్టి ఇటీవల మనకు MDH అలాగే తర్వాత ఎవరెస్ట్ ఈ రెండు మసాలాలను మనకు కొన్ని దేశాలు బ్యాన్ చేయడం జరిగింది. Because of ethylene oxide contamination ఉందని కొన్ని దేశాలు. ఏవి ఆ దేశాలు అంటే ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా చెప్తున్నా. నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లో 99% ఛాన్స్ ఉన్న క్వశ్చన్ ఇది. సింగపూరు, తర్వాత హాంకాంగ్, నేపాల్ ఈ దేశాలు ఈ మసాలాను బ్యాన్ చేయడం జరిగింది ఇటీవల. ఓకే, ఈ క్వశ్చన్ చూస్తే వంట మసాలాల అంటే కాదు, వైద్యం, తూనికలు కొలతలు, పాటలు పద్యాలు. ఈ రిసాలా మికర్ది అనేది దేని గురించి చెప్తుంది అని అడుగుతున్నాడు. సో ఆప్షన్ వచ్చేసి తూనికలు కొలతలు, సి ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్. తూనామా రచించింది ఎవరు? ఈ తూ అనేది ప్లే లైక్ ఇన్కాగ్నిటోలా కాదు, ఇది వేరే తూతు. తూతునామా రచించింది గవాసి, జియాన్ షబీ, ఇబ్నే నిషాతి, మీర్జా మహమ్మద్ హమీద్. అంటే ఇక్కడ యాక్చువల్గా ఈ తూతునామాను శుక సప్తతి అనే పేరుతో చింతామణి భట్ సంస్కృతంలో రాయడం జరుగుతుంది. సో ఇది తూతునామాగా ఉర్దూలోకి అనువాదం చేసింది గవాసి. ఫైనల్ క్వశ్చన్, హైదరాబాద్లో అక్కన్న మాదన్నల గుడి ఎక్కడ ఉంది? అక్కన్న మాదన్నల గుడి ఎక్కడ ఉంది? గౌలిదొడ్డి, శాలిబండ, పహాడీ షరీఫ్, తుక్కుగూడ. అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శాలిబండ. ఓకే, ఇవి మన కుతుబ్ షాహీ కాలంలోని సాహిత్యానికి సంబంధించిన ప్రశ్నలు. సో ఈరోజు మనం కాకతీయులకు సంబంధించిన టార్గెట్ కూడా ఇచ్చుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రశ్నలు చూద్దాం నెక్స్ట్ క్లాస్లో. సో నా తరపున రిక్వెస్ట్ ఏంటంటే మన ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక మన కాంపిటేటివ్లో సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా ఈ వీడియో చేరేలాగా చూడండి. Thank you.